నెల్లూరు జిల్లా కోవూరు పోలీస్ స్టేషన్లో సీఐ సుధాకర్ రెడ్డి, ఎస్ఐ రంగనాథ్ గౌడ్ ఆధ్వర్యంలో ట్రైనీ డీఎస్పీగా పూర్తయిన సందర్భంగా ట్రైనీ డీఎస్పీ శివప్రియ ఆత్మీయ సన్మాన సభ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ASP Soujanya, town DSP Sindhupriya, rural DSP Ghattamaneni శ్రీనివాసరావులు విచ్చేశారు. ఈ సందర్భంగా ట్రైనీ డీఎస్పీ శివప్రియ దంపతుల్ని అతిథులు ఘనంగా సన్మానించారు. ఏఎస్పీ సౌజన్య మాట్లాడుతూ శివప్రియ చాలా సీనియర్ ఆఫీసర్ దగ్గర ట్రైనింగ్ తీసుకోవడం జరిగిందని తెలిపారు. కింద స్థాయిలో బాగా నేర్చుకుంటేనే పై స్థాయిలో రాణించగలమన్నారు. లేడీ ఆఫీసర్ అనేది లేకుండా యూనిఫాం వేసుకుంటే అందరూ సమానమని తెలిపారు. అనంతరం town DSP Sindhupriya, rural DSP Ghattamaneni Srinivasarao మాట్లాడుతూ శివప్రియ క్రమశిక్షణను కొనియాడారు. ఈ కార్యక్రమంలో సీఐలు, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Especially Kovur, which is both urban and rural, రెండు థింగ్స్ మిక్స్ అయిన ఒక ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా అది అర్బన్ కాదు కాబట్టి మంచి మంచి కేసెస్ తను హ్యాండిల్ చేయగలిగింది. ఇక్కడ చాలా సీనియర్ ఆఫీసర్స్ ఉన్నారు. సో మంచి sub division she got chance to get. స్టేషన్లో జీడీ రాసిన దగ్గర నుంచి ఎస్ఐ దగ్గర నిధులు నేర్చుకుంటే, నెక్స్ట్ ఇన్స్పెక్టర్ క్యాడర్లో ఏ ఉద్యోగం నేర్చుకుంటే, డిఎస్పీ is always supervisory, అది తన ఉద్యోగం అని. కానీ కింద ఫస్ట్ నేర్చుకుంటేనే పైకి వస్తుందని చెప్పాను. సో తనకి బాగా ఆపర్చునిటీ వచ్చింది. అలాగే నేను నెంబర్ ఆఫ్ టైమ్స్ ఫోన్ చేసినప్పుడు సర్కిల్ ఆఫీస్ నెంబర్ కూడా తన దగ్గర ఉండింది. సో అది వెరీ గుడ్ ఆపర్చునిటీ అండి. అంటే డైరెక్ట్గా లైవ్ కాల్స్ తీసుకోవడం, ప్రొబేషన్ పీరియడ్లో తప్పు చేసినా ఏం కాదు కాబట్టి is a good opportunity తను చెప్పాను. She learned a lot. తనకు కూడా I think చాలా మంచి మంచి ఎగ్జాంపుల్స్ దొరికాయి. ఎందుకంటే రూరల్ డిఎస్పీ గారు అలాంటి ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తున్నారు. అంటే అది సిచ్యుయేషన్స్ వచ్చినప్పుడు మనం ప్రొబేషన్గా ఉన్నప్పుడు అలాంటి ప్రాబ్లమ్స్ వస్తే ఎలా ట్యాకిల్ చేయాలని తెలుసుకుంటే హ్యాపీగా ఉంటుంది. అదే మనం డైరెక్ట్ సీట్లో కూర్చున్న తర్వాత వచ్చినప్పుడు when we put our feet in that shoe, అప్పుడు కొంచెం డిఫికల్ట్గా అనిపించవచ్చు. సో ట్రైనింగ్లో I think she learned a lot. And ఈ సబ్ డివిజన్ మొత్తం అంతా కూడా full she has good cooperation. మా అమ్మాయి మా అమ్మాయి అంటూ ఉండేవారు డిఎస్పీ గారు. So I think he has taken all care to give her impart and it will be our life long lesson అండి. ఇప్పుడు ఏదైతే ఇన్సిడెంట్స్ తను ట్యాకిల్ చేసి చూసిందో మళ్ళీ తను నాకు కూడా నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే I'm owing to thanks to that inspector గారు, now DSP గారు. ఏంటంటే ఆయన చూపించారు కాబట్టి నేను కూడా ఇట్లా చేయొచ్చు అని మనకి కొంచెం వస్తుంది. మీరు ఎట్లా ఫస్ట్ పాంపర్ చేసి ప్రొబేషనర్ అంటే ఎస్ఐస్ నాకు తెలీదు, డిఎస్పీస్ మీరు పెంచితే మా ఆఫీసర్స్ అలా ఎదుగుతారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఫస్ట్లోనే ఏమి కష్టాలు ఏముంటే కూడా చెప్పాలి. చెప్తేనే మన గురించి కానీ నేను ఎస్ఐ అయితే ఏం చేస్తాను, నేను సిఐ అయితే ఏం చేస్తానని తనకు తెలుస్తుంది. సో రేపు పొద్దున మేము సూపర్వైజర్ ఆఫీస్ కింద ఆ క్యాడర్లో వచ్చినప్పుడు వాళ్ళ కష్టం కూడా తెలిసి ఉంటుంది కాబట్టి తెలియాలి.
అదే ఎవరు పని చేస్తున్నారు, పని చేయట్లేదు కూడా మనకు అర్థమైపోతుంది. లేడీ ఆఫీసర్ అలాంటివి ఏం లేవు. యూనిఫామ్ వేసుకోగానే అందరూ ఒకటే అని నా ఫీలింగ్. అది లేడీ అయినా జెంట్ అయినా నువ్వు మనం చేయాల్సిన కర్తవ్యం చేస్తుంది. ఏ తిట్టినా మంచి అన్నా చెడన్నా కూడా ఆ కాకి యూనిఫాము తీసుకుంటుంది, అది రిఫ్లెక్ట్ చేస్తుంది.
Bullet proof.
Yeah, it is a bullet proof jacket, correct. It's a bullet proof jacket unless and until మనం పర్సనల్గా తీసుకుంటే తప్ప it's nothing like that.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.